హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రాగి ఉప్మా చేస్తున్నానండి. ఇంట్లో టిఫిన్ ఏం చేయాలా అనుకున్నప్పుడు చాలా సింపుల్గా టేస్టీగా చేసే రాగి ఉప్మా ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ కళాయిలో ఆయిల్ వేసుకొని తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. తర్వాత జీడిపప్పుని ఫ్రై చేస్తున్నాను. ఈ జీడిపప్పుని సైడ్కి తీసుకోవాలండి ఫ్రై అయిన తర్వాత. ఇప్పుడు అదే ఆయిల్లో పల్లీలు, శనగపప్పు, మినపప్పు కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆవాలు, జీలకర్ర వేసానండి. ఇది ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, కొన్ని అల్లం ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు నిలువుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలండి. ఇది బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు క్యారెట్ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక టమాటా చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను అండి. ఇది బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నానండి. అదే బొంబాయి రవ్వ అంటారు కదా, అది తీసుకున్నాను. అది కొంచెం ఫ్రై వేసి బాగా ఫ్రై చేయాలండి. తర్వాత రాగిపిండి వేస్తున్నాను. ఒక్క రాగిపిండితో వేస్తే అంత బాగోదండి, అందుకని బొంబాయి రవ్వ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. రెండు బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు రాగిపిండి తీసుకున్నాను కదండి. ఇప్పుడు 4 కప్పులు, అదే కప్పుతో 4 కప్పులు నీళ్ళు వేసుకోవాలి. ఇది బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. దగ్గర పడింది. ఇప్పుడు ఫ్రై చేసుకున్న జీడిపప్పు వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుంటే రెడీ అయిపోతుందండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా హెల్దీ కూడా. ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.